ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయులారా, గ్రామ స్థాయిలో ఉద్యోగాలు కల్పించిన ఘనత ఒక్క జగనన్నకే దక్కిందని చెబుతున్న వింటల సచివాలయాల ద్వారా ఉద్యోగాలు గ్రామాల్లో ఎంతమందికి వచ్చినాయో, ఎంతమంది సచివాలయాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు మీరు చూడండి అయ్యా అంటే మీరు ఎవరు నమ్మరు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా నిజం పలుకుతున్నవి ఇవేనేమో ఒకసారి చూడండి.
ఒక లక్ష ఇరవై వేల మంది, ఇరవై ఆరు వేల మంది స్టాఫ్ ఉన్నారు. పదహైదు వేల మంది పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. ఐదు వేల మంది వెలుగు సిబ్బంది ఉన్నారు. ఐదు వేల మంది వ్యవసాయ సిబ్బంది ఉన్నారు. మూడు వేల మంది హార్టికల్చర్ సిబ్బంది ఉన్నారు. వీళ్ళ స్థాయిలో ఉన్నారు. ఇరవై ఆరు వేల మంది స్టాఫ్ ఉన్నారు. పదహైదు వేల మంది పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. ఐదు వేల మంది వెలుగు సిబ్బంది ఉన్నారు. ఐదు వేల మంది వ్యవసాయ సిబ్బంది ఉన్నారు. మూడు వేల మంది హార్టికల్చర్ సిబ్బంది ఉన్నారు. వీళ్ళందరూ గ్రామ స్థాయిలో ఉన్నారు.
విన్నారు కదా, పదిహేను వేల మంది సెక్రటరీలు మరి సచివాలయాలు ఉద్యోగాలు ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది అని చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నా ఇప్పటికైనా నమ్మండి అయ్యా బాబులు. జగనన్న పాలనలో ఎంత డెవలప్ గ్రామ స్థాయిలో జరిగిందో అనేది చూడండి. మరింత ఎక్కువ గ్రామ స్థాయిలో అభివృద్ధి పొందాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేద్దాం. మరొక్కసారి గ్రామ స్థాయిలో అభివృద్ధిని పొందుకుందాం. నిజాలు తొలిసారిగా పలికి తన నోట పలికినటువంటి ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికి ఈ ఒక్క వీడియోలోనే ఉంది. ఇంతకాలం అన్నీ అబద్ధాలే, ఇదొక్కటే నిజం చెప్పాడండి. ఇందులో ఇదొక్కటే అతను పుట్టిన తర్వాత పలికిన నిజం అంటూ ఉందంటే బహుశా ఇదేనేమో. ఇందుకోసమైనా పెద్ద ఆయన్ని ఒకసారి అభినందిద్దాం. ఓటర్లారా గమనించండి. మరి పచ్చ మీడియా వాళ్ళు కూడా దీన్ని బట్టి అయినా అర్థం చేసుకోండి. నిజాలనేది నిప్పు లాంటిది, అది ఎప్పటికైనా కానీ కాల్చి బయటకు తీసుకొచ్చిద్ది నిజాలని. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశీలారా, నిజం అనేది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి మాటలు విన్నారు కాబట్టి ఈ రోజు నుండి మూర్ఖంగా మాట్లాడుతున్నటువంటి కొంతమంది ఉండారు కదా, ఏం సచివాలయాలు ఏం వాలంటీర్లు అని రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఆపేసి నిజం వైపు అడుగేద్దాం. నిజం మనల్ని
ఆరు వేల మంది స్టాఫ్ ఉన్నారు. పదహైదు వేల మంది పంచాయత్ సెక్రటరీలు.
నిజం అనేది ఖచ్చితంగా గెలిచిద్ది. నిజం వైపు మనం ఉంటే మనమే గెలుస్తాం. Thank you.